Katha Sravanthi.
శునకం కథ రచన శ్రీ సన్నిహిత్, సీనియర్ శాస్త్రవేత్త, DRDO హైదరాబాద్. వినిపిస్తున్నవారు పప్పు భోగారావు. నిర్వహణ సహకారం శ్రీ ములగాడ సురేష్ కుమార్. సాంకేతిక సహకారం శ్రీ పప్పు వరుణ్. తెలుగు వెలుగు ప్రచురణ. రాత్రి భోంచేస్తూ ఉండగా గేటు దగ్గర ఏదో చప్పుడైంది. నేను పట్టించుకోలేదు. ఆ శబ్దం మళ్లీ వినపడ్డంతో లేచి వెళ్ళక తప్పలేదు. చూస్తే ఓ చిన్న కుక్కపిల్ల గేట్లో ఇరుక్కుని బయటపడడానికి ప్రయత్నిస్తోంది. దాని కుయ్ కుయ్ శబ్దాలే ఇందాక నాకు వినపడింది. చాలా చిన్న కుక్కపిల్ల, బహుశా రోజుల వయసు ఉంటుందేమో. చాలా ముద్దుగా ఉంది. జాగ్రత్తగా దాన్ని బంధవిముక్తం చేసి లోపలికి లాగాను. తోక ఊపుకుంటూ మా గుమ్మంలోకి వచ్చేసింది. చిన్న ప్లేట్లో అన్నం తెచ్చి దాని ముందు ఉంచాను. ఆవురావురుమంటూ తినేసింది. ఆ తర్వాత మా గుమ్మం దగ్గర మెట్ల మీద హాయిగా నిద్రకు ఉపక్రమించింది. తెల్లారాక అదే తల్లిని వెతుక్కుంటూ వెళ్ళిపోతుందిలే అని నవ్వుకుంటూ లోనికొచ్చేశాను. పొద్దున లేచి గేటుకి వేలాడుతున్న పాల ప్యాకెట్ కవర్ తీసుకుంటూ ఉంటే ప్రేమగా నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చింది కుక్కపిల్ల. అరే, ఇది ఇంకా వెళ్ళిపోలేదా అని ఆశ్చర్యపోతూ దాన్ని గేటు బయటికి తరిమేశాను. ఆఫీసుకు బయలుదేరుతూ చూస్తే ఇంటి ముందు మెట్ల దగ్గర ఓ పక్కగా ముడుచుకుని పడుకునుంది. తల్లి కోసం వెదికి వెదికి కనపడక తిరిగి వచ్చేసిందేమో అనుకుని నా భార్యను పిలిచి, రాత్రి ఈ కుక్కపిల్ల ఎక్కడి నుంచో వచ్చింది, ఎంత తరిమినా వెళ్ళడం లేదు, ఏం చేద్దాం అని అడిగాను. అబ్బా, చాలా ముద్దుగా ఉందండి, మనం పెంచుకుందాం, దాన్ని దగ్గరికి తీసుకుందామే. సరే నీ ఇష్టం అని ఆఫీస్కి వెళ్ళిపోయాను. గుడ్ మార్నింగ్ సార్ అంటూ మా బాస్ గదిలోకి వెళ్ళాను. వెరీ గుడ్ మార్నింగ్, నీకోసమే చూస్తున్నాను, రా రా ఆహ్వానించాడాయన. నాకెక్కడో చిన్న అనుమానం రేగింది. అవసరం లేకుండా మా బాస్ ఎవర్నీ దగ్గరికి తీసుకోడు. అయినా నా భావాలు బయట పెట్టకుండా నవ్వుతూ ఆయన ముందు కూర్చున్నాను.
అదృష్టవంతుడవయ్యా ప్రవీణ్, ఓ కొత్త ప్రాజెక్ట్ మనకొచ్చింది. అది సరిగ్గా నీ వర్క్ ఎక్స్పీరియన్స్తో మ్యాచ్ అవుతుంది. అందుకే ఆ ప్రాజెక్ట్ నీకు ఇద్దాం అనుకుంటున్నాను. ఏమంటావు? నీకు ఇంట్రెస్ట్ ఉందా? అడిగాడు. నా మనసు ఆనందంతో గంతేసింది. కొత్త ప్రాజెక్ట్ అంటే బూరెల బుట్టలో పడ్డట్టే. ప్రాజెక్ట్ ఫండ్స్ సిద్ధంగా ఉంటాయి, రాజభోగం అనుభవించొచ్చు. ప్రాజెక్టు పూర్తయ్యే లోపు నచ్చినట్టు డబ్బులు ఖర్చు చేయొచ్చు. అలా భవిష్యత్ ఆనందాలు నా మదిలో బెదురుతూ ఉండగా, మీ ఇష్టం సార్, ప్రాజెక్ట్ నాకే ఇవ్వండి, కష్టపడి పూర్తి చేస్తాను అని చెప్పి నా సీట్లోకి వచ్చేశాను. వెంటనే నా కింది వాళ్ళని పిలిచి రాబోయే పని గురించి సంగ్రహంగా చెప్పి సిద్ధంగా ఉండమన్నాను. తర్వాత ఇంటికి ఫోన్ చేసి నా భార్యతో సంతోషంగా మాట్లాడి సేద తీరాను. ఒక గవర్నమెంట్ అధికారిని నేను. జీతం రాళ్లు బాగానే వస్తాయి. కానీ ఏదో అసంతృప్తి. నా బాస్ లాగే నాకు కూడా ఆఫీస్ వాళ్ళిచ్చే కారు, డ్రైవర్, చేతి కింద పనివాళ్లు ఉంటే బాగుంటుందనిపిస్తుంది. కానీ నా హోదాకి అవివ్వరు. మా బాస్ హోదాకి నేను చేరుకోవాలంటే చాలా సమయం పడుతుంది. అందుకే ఇలాంటి ప్రాజెక్టు పడితే నాలాంటి ఉద్యోగులు సంబరపడతారు. ఊహించినట్టుగానే ఓ పెద్ద కారు, డ్రైవర్ను నాకు ప్రత్యేకంగా కేటాయించారు. ఇంటి దగ్గర పనులు చూసుకోవడానికి ఒక కుర్రాన్ని కూడా ఏర్పాటు చేశారు. అవన్నీ నా ప్రతిభకు తగిన గుర్తింపుగా భావించాను. ఆ రోజు నుంచి మరింత కష్టపడి అంకిత భావంతో పనిచేయటం మొదలుపెట్టాను. ఏంటండి, రాత్రికి ఆఫీసులోనే నిద్రపోతారా? నా భార్య ఫోన్లో అడగడంతో సమయం చూసుకున్నాను. రాత్రి ఎనిమిది. అప్పటికే నా సహాయకులు నెమ్మదిగా జారుకున్నారు. సాధారణంగా రోజు వాళ్ళకంటే ముందే బయటపడే నేను ఆ రోజు పనిలో పడి సమయం చూసుకోలేదు. ఎంతైనా బాధ్యత ఉన్న ఉద్యోగిని. ఆఫీస్ వాళ్ళు నా సామర్థ్యాన్ని నమ్మి అంత పని నా మీద పెట్టి అన్ని సౌకర్యాలు కల్పిస్తోంది ఊరికే కాదు కదా. అయిష్టంగానే ఆఫీస్ నుంచి బయటపడి కారులో ఇంటికొచ్చేశాను. గేటు ముందు కాలు పెట్టగానే కుయ్ కుయ్యమంటూ వచ్చింది కుక్కపిల్ల. దాన్ని చేతుల్లోకి తీసుకుని తల మీద నివిరాను. తలను అటు ఇటు తిప్పుతూ వింతగా చూడసాగింది అది. దాన్ని కిందకి వదిలేసి ఇంట్లోకొస్తూ, ఈ కుక్కపిల్ల మనల్ని వదిలిపెట్టేట్లేదు అన్నాను. అవునండి, దీనికి మనం రుణపడి ఉన్నట్టున్నాం, ఇక ఇది మన దగ్గరే పెరుగుతుంది అంటూ నవ్వింది నా భార్య.
ఊరకుక్కను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నాం, దాని బాగోగులు చూద్దాం అనుకుంటున్నాం. కనకపు సింహాసనమున శునకమును కూర్చుండబెట్టి అంటే ఇదేనేమో. అయితే ఇందులో నా స్వార్థం కూడా ఉంది. ఇంట్లో కుక్క ఉందంటే బయట వాళ్ళు రావడానికి భయపడతారు. బయట వాళ్ళంటే నా ఉద్దేశం దొంగ వెధవలని. భద్రత పరంగా చూస్తే కుక్క ఉండటం మంచిది. ఊరకుక్క కాబట్టి సాకటం తేలిక. రోజు ఇంత ముద్ద పడేస్తే ఎంతో విశ్వాసంగా ఉంటుంది. ఇన్ని రకాలుగా ఆలోచించబట్టే దాన్ని పెంచుకుందామని నిర్ణయించుకున్నాను. చూసేవాళ్లకు మాత్రం మూగజీవాల పట్ల నాలో ఉన్న ప్రేమ అనే ముసుగు కనపడేలా జాగ్రత్త పడ్డాను. ఎంతైనా నా తెలివే తెలివి మరి. ఒకరోజు మా వీధిలో ఉండే కొంతమంది కుర్రాళ్ళు మా గేటు ముందు నిలబడి చర్చించుకుంటున్నారు. ఎవర్రా మీరు అని గర్జించాను. వాళ్లలో ఒకడు, అంకుల్ ఈ కుక్కపిల్ల మాది అన్నాడు. మీదా? అయితే ఏం చేయమంటావు? మాకిచ్చేయండి అంకుల్, మేం పెంచుకుంటాం. నాకు మనసొప్పలేదు. అంతలో నా భార్య వచ్చింది. ఏంట్రా మీరనేది? పొండి, ఈ కుక్కపిల్ల మాది, ఇచ్చే ప్రసక్తే లేదు తేల్చి చెప్పింది. అమ్మయ్యా అనుకున్నాను. ఆ తర్వాత కూడా మా కుక్కపిల్లను ఎత్తుకుపోవడానికి చాలామంది కుర్రాళ్ళు ప్రయత్నించారు. కానీ నేను జాగ్రత్తలు తీసుకున్నాను. అందమైన మా కుక్కపిల్ల అలా చాలామంది దృష్టిని ఆకర్షించసాగింది. అయినా సరే అది ఎవరి సొంతమో కాకుండా నేను కాపాడుకోగలిగాను. కాలంతో పాటు మా కుక్కపిల్ల కూడా పెరిగి పెద్దదయ్యింది. బాగా తిండి పెడుతుండడం వల్ల బలిసి చూడటానికి ఓ చిన్న సైజు పులిలా ఉండేది. మా ఇంటికి ఎవరు రావాలన్నా భయపడేవారు. కొత్త వాళ్ళని చూడగానే అంతెత్తున లేచి భౌభౌమంటూ భయంకరంగా అరిచేది. ఇది ఏ బ్రీడ్ సార్ అంటూ అందరూ అడిగేవారు. క్రాస్ బ్రీడ్ అని మనసులో అనుకుని పైకి మాత్రం ఏమో తెలియదండి అని చెప్పేవాణ్ణి. ఇంకొంతమంది కుక్కకు వ్యాక్సిన్ ఇప్పించండి సార్, ఎవరినైనా కరిస్తే కష్టం అని సలహా ఇచ్చారు. వెంటనే ఓ వెటనరీ డాక్టర్ని పిలిచి వ్యాక్సిన్ ఇప్పించాను. మొత్తానికి మా ఇంటికి మంచి సెక్యూరిటీ దొరికిందనుకుని సంతోషపడ్డాను. ఒక శుభోదయాన టీవీలో వస్తున్న బ్రేకింగ్ న్యూస్ని రెప్పార్పకుండా తదేకంగా చూస్తోంది నా భార్య. నేను కూడా ఆసక్తిగా చూశాను. టీవీలో యాంకర్ ఆవేశంగా చెప్పుకుపోతోంది, డ్రగ్స్ కేసులో టాలీవుడ్ ప్రముఖులు అంటూ కొంతమంది సినిమా వాళ్ళని చూపెడుతున్నారు. నిజంగానే చాలా ప్రముఖులు వాళ్ళు. మరి వాళ్ళకి ఇలాంటి చీకటి వ్యవహారాలేంటో? వాళ్లతో పాటు మాటిమాటికి ఒక పోలీస్ అధికారిని కూడా చూపెడుతున్నారు. పోలీస్ గెటప్లో ఉన్న హీరో రాజశేఖర్లా అతను తన కారు దిగి చకచక నడుచుకుంటూ ఆఫీసులోకి వస్తున్న దృశ్యం.
ఒక ప్రభుత్వాధికారి కష్టపడి ఇలాంటి విషయాలను బయటపెట్టడం ఆషామాషి కాదు. అతనికి ఎంతో ధైర్యం ఉంటే తప్ప ఈ రాకెట్ని బయటపెట్టడం సాధ్యం కాదు. సినిమాలోనే కాకుండా నిజ జీవితంలో కూడా నిజాయితీగా పనిచేసే పోలీస్ అధికారులు ఇంకా ఉన్నారు అనుకున్నాను. నేను కూడా నిజాయితీగా చేయాల్సిన పని గుర్తొచ్చి గబగబా తయారయ్యి ఆఫీస్కి వెళ్ళిపోయాను. కొత్తగా నాకు కేటాయించిన క్యాబిన్ సౌకర్యాలను ఆస్వాదిస్తుండగా ఎంతవరకు వచ్చింది ప్రాజెక్ట్ వర్క్ అంటూ వచ్చాడు బాస్. కొంచెం కంగారు పడ్డాను. తమాయించుకుని త్వరలోనే పూర్తి చేసేస్తాం సార్ చెప్పాను. గుడ్ అంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు. సీట్లో కూర్చుని టీ పట్రా అని బంట్రోతికి చెప్పాను. టీ వచ్చాక తాగుతూ పొద్దున టీవీలో చూసిన న్యూస్ గుర్తు చేసుకున్నాను. నిజంగా ఆ పోలీస్ అధికారి చాలా గొప్పవాడు. ప్రభుత్వం కూడా అతనికి కొంచెం ఎక్కువ స్వేచ్ఛ ఇచ్చినట్టుంది. అందుకే అంత క్రియాశీలంగా పనిచేస్తున్నాడు. టీ తాగేసరికి నా సహాయకుడు వచ్చాడు. సార్, రేపు కొంచెం సెలవు కావాలి అభ్యర్థనగా అడిగాడు. దేనికి? మొన్ననే తీసుకున్నావుగా, అయినా ఇంత పని పెట్టుకుని సెలవు ఎట్లా అడుగుతున్నావు? కసురుకున్నాను. మౌనంగా వెళ్ళిపోయాడు. ఒక్కడికి పని పట్ల బాధ్యత లేదు. అరే, ఇంత కష్టపడి పనిచేస్తున్నాను, కనీసం నా శ్రమనైనా అర్థం చేసుకోవాలి కదా. ఎంత నమ్మకం లేకపోతే నాకు ఈ పని అప్పగిస్తారు? ఆ నమ్మకాన్ని వమ్ము చేయకూడదు కదా. విపరీతంగా కష్టపడి పనిచేసి సాయంత్రం ఇంటికి వచ్చేటప్పటికి సన్నగా వర్షం మొదలైంది. ఇంటి ఆవరణలో స్వేచ్ఛగా తిరిగే మా కుక్క వర్షానికి తడిసి ఒక గోడ పక్కగా నక్కి మూలుగుతోంది. నా మనస్సు చివుక్కుమంది. ఇంట్లోకి రాగానే నా భార్యను పిలిచి, మన కుక్క వర్షానికి తడిసి మూలుగుతోంది, ఏదైనా ఏర్పాటు చేద్దాం అన్నాను. తను లోపలికెళ్ళి రెండు ప్లాస్టిక్ సంచులు తెచ్చింది. వాటిని బయట గోడ పక్కగా పరిచాను. అక్కడ వర్షపు జల్లు పడ్డం లేదు. మా కుక్క రాజాలా వచ్చి దానిమీద పడుకుంది. నవ్వుకుంటూ ఇంట్లోకి వచ్చేశాను. మా ఇంటిని నిరంతరం కాపలా కాస్తున్న కుక్కకి ఆ మాత్రం సదుపాయం కల్పించకపోతే ఎలా? అర్ధరాత్రి గాఢ నిద్రలో ఉన్నప్పుడు మా కుక్క ఏడుస్తున్న శబ్దం వినిపించింది. విసుక్కుంటూ బయటకొచ్చి చూశాను. కుక్క కనపడలేదు గాని ఏడుస్తున్న శబ్దం మేడ మీద నుంచి వస్తోంది. తలెత్తి చూస్తే టెర్రస్ పైకెక్కి మోరెత్తి గట్టిగా ఏడుస్తోంది. ఇదేం చిత్రం? ఏయ్, కిందికి రా అని అరిచాను. తోక ఊపుకుంటూ మెట్లు దిగి వచ్చింది మా శునకరాజం. నిశ్శబ్దంగా పడుకో అని చెప్పి లోనికొచ్చేశాను. కాసేపటికి మళ్ళీ ఏడుపు. అప్పటికే ఇరుగు పొరుగు వాళ్ళు ఇళ్లలోంచి బయటకొచ్చి చూడసాగారు. సిగ్గేసింది నాకు. దాని చేష్టలు అర్థం కాక అయోమయంలో పడిపోయాను.
ఆఫీసుకు రాగానే కుక్కల ఏడుపుకు కారణాలేంటో గూగులమ్మని అడిగాను. నేను ఆశ్చర్యపోయే కారణాలున్నాయి అందులో. ముఖ్య కారణం ఒంటరితనం. మనం వాటి గురించి పట్టించుకోవాలని కుక్కలు ఆశిస్తాయి. అది తగ్గినప్పుడు ఏడుస్తాయి. జత కోసం కూడా ఏడుస్తాయట. రాత్రిపూట దూరం నుంచి వినిపించే సైరన్ శబ్దాలు కూడా వాటి ఏడుపుకు కారణమట. హష్! ఇప్పుడు మా కుక్కకి మేటింగ్ ఎలా చేయించాలి అని ఆలోచనలో పడ్డాను. నెట్లో వెదికి చిరునామాలు తెలుసుకున్నాను. సెల్ తీసుకుని ఒక ఏజెంట్కి ఫోన్ చేశాను. Hello, dog mating service? అట్నుంచి ఒక వ్యక్తి. నేను పరిస్థితిని వివరించాను. అంతా విని, క్షమించండి, క్రాస్ బ్రీడ్ అంటే ఊరకుక్కలకు మేం మేటింగ్ ఏర్పాటు చెయ్యం అని చెప్పాడు. సరే అని ఫోన్ పెట్టేశాను. ఈ శునక సమస్యకు భగవంతుడే దారి చూపించాలనుకుని వదిలేశాను. కానీ రాత్రులు దాని ఏడుపు ఆపడం ఎలా? ఆలోచిస్తూ తలెత్తి చూస్తే దూరం నుంచి బాస్ రావడం కనిపించింది. పనిచేస్తున్నట్టు నటించసాగాను. ప్రవీణ్, నీతో ఓ విషయం చెప్పాలి అంటూ తటపటాయించసాగాడు. చెప్పండి సార్ అన్నాను. ఈ మధ్య మనం కొత్తగా తీసుకున్న కుమార్కి నీ ప్రాజెక్ట్ అప్పగిద్దాం అనుకుంటున్నాను. అతను ఐఐటి విద్యార్థి. ఓకే సార్, అతనికే ఇవ్వండి. కానీ నన్నెందుకు తప్పిస్తున్నారు? బాధగా అడిగాను. సమాధానం చెప్పకుండా నర్మగర్భంగా నవ్వి వెళ్ళిపోయాడు. ఆలోచిస్తే అర్థమైంది, నాకంటే సమర్థుడు దొరికాడు కాబట్టి బాస్ నన్ను తప్పించాడని. ఎంత అన్యాయం! ఇంతకాలం ఒళ్ళు దాచుకోకుండా నేను చేసిన పనంతా వృధాయేనా? నా అంకితభావం, కఠోర శ్రమకి విలువలేదా అని బాధపడ్డాను. అయినా ఈ లోకం తీరే అంత వాడుకుని వదిలేయడం. మనసు బరువెక్కడంతో ఇక పని చేయాలనిపించలేదు. సాయంత్రం దాకా ఏదోలా గడిపి ఇంటికి బయలుదేరుతుంటే బండ్రోతొచ్చి, సారీ సార్, మీ కారుని ఆఫీస్ వెనక్కి తీసేసుకుంది అని చెప్పాడు. గుండెల్లో బాణంతో ఎవరో గుచ్చినట్టు అనిపించింది. ఇదంతా గమనిస్తున్న నా సహాయకుడి కళ్ళలో అవహేళన భావం, అవమానంతో నా మొహం ఎర్రబడటం నాకు తెలుస్తూనే ఉంది. రోడ్డు మీదకొచ్చి దొరికిన ఆటో పట్టుకుని ఇంటికొచ్చేశాను. ఉసూరుమంటూ హాల్లో కూలబడ్డాను. నా పరిస్థితి చూసి, ఏంటండి అలా ఉన్నారు అడిగింది భార్యామణి. ఏం లేదు, చిన్న ఆఫీస్ టెన్షన్ అన్నాను. అదోలా చూసి వంటింట్లోకెళ్ళి టీ కప్పుతో తిరిగొచ్చి, మీకో విషయం చెప్పాలి అంది.
చెప్పు అన్నట్టు చూశాను. మన ఇరుగు పొరుగు వాళ్ళు ఇందాక నా మీద గొడవకొచ్చారు. మన కుక్క రాత్రులు బాగా అరుస్తోంది కదా, దాంతో వాళ్ళ నిద్రలు పాడవుతున్నాయని కుక్క ఏడుపు అశుభానికి సూచన అని చెబుతున్నారు. ఎందుకైనా మంచిది దాన్ని వదిలించుకోమని అంటున్నారు. నాకు కూడా నిజమే అనిపిస్తోంది. అదేంటి, ఇన్నాళ్ళు మనకెంతో సేవ చేసిన దాన్ని అంత నిర్దాక్షిణ్యంగా వదిలేయడమేనా? పిచ్చోడివా అన్నట్టు నవ్వింది నా భార్య. అలా ఎందుకు అనుకుంటారు? రోడ్డు పక్కన ఉండాల్సిన దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాం, మంచి తిండి పెట్టాం, ఇన్ని చేశాం కదా, ఇప్పుడు దానివల్ల మనకు ఇబ్బంది ఉన్నప్పుడు వదిలేస్తే తప్పే ఉంది వాదించింది. నిజమే అనిపించింది నాకు. సరే రేపు చూద్దాం అని లేచాను. రాత్రి భోజనం చేసి పడుకోబోయే ముందు టీవీలో వార్తలు చూస్తున్నాను. కంగు తినే దృశ్యం. కొంతకాలం క్రితం డ్రగ్స్ కేసులో గడగడలాడించిన పోలీస్ అధికారి ట్రాఫిక్ నియమాల గురించి మాట్లాడుతున్నాడు. ఓహో, ఈయన ఇప్పుడు ట్రాఫిక్ విభాగంలోకి వచ్చాడా అనుకుంటూ ఆసక్తిగా అతను చెప్పేది వినసాగాను. పౌరులంతా ట్రాఫిక్ నియమాలు పాటించాలి, మద్యం సేవించి వాహనాలు నడపకూడదు, హెల్మెట్ ధరించాలి, ఇంకా ఏవేవో చెబుతున్నాడు. ఆయన మాటల్లో అప్పటి బలం లేదు, పక్కన అనుయాయుల హడావిడి లేదు. ఒకప్పుడు ఆయన్ని చక్కగా వాడుకుంది ప్రభుత్వం. తెర వెనుక ఏం జరిగిందో మరి ఇక్కడికొచ్చి పడ్డాడు. సరేలే మనకెందుకు అనుకుంటూ నిద్రలోకి జారుకున్నాను. పొద్దున ఆఫీసుకు వెళ్తూ ఉంటే నా భార్య, ఏం చేద్దామండి ఈ కుక్కని, ఈరోజు బయటకు వదిలేద్దామా అని అడిగింది. రోజు ఆఫీసు నుంచి ఇంటికి రాగానే నా భార్య కంటే ముందుగా నన్ను ప్రేమగా ఆహ్వానించే మా శునకరాజపు ముఖం గుర్తొచ్చింది. దాని కడుపుకింత తిండి పెడుతున్నందుకు అది చూపించే విశ్వాసం గుర్తుకొచ్చింది. ప్రాణమున్న జీవాలను వాడుకుని వదిలేస్తే అవి పడే బాధ నిన్ననే కదా అర్థమైంది. అందుకే వద్దు, దాన్ని మనింట్లోనే ఉంచుకుందాం, ఇరుగు పొరుగు వాళ్ళకి ఎలాగో సర్ది చెప్దాం అని బయటపడ్డాను. తొందరగా ఆఫీసుకి చేరుకుని మా శునకంలా మరింత విశ్వాసంగా పనిచేయడానికి. మీరింతవరకు శునకం కథ విన్నారు. రచన శ్రీ సన్నిహిత్, సీనియర్ శాస్త్రవేత్త, DRDO హైదరాబాద్. తెలుగు వెలుగు ప్రచురణ. వినిపించిన వారు పప్పు భోగారావు. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
Katha Sravanthi.